ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి ప్రయత్నంలోనూ, పనుల్లోనూ, రాకపోకల్లోనూ మనకి సహాయకుడిగా ఉండి క్షేమంగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం మనల్ని సజీవులుగా ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. ఎంతో మనకన్నా ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ దేవుని కృప వల్ల మనం మాత్రం సజీవంగా ఉంచి దేవుని క్షేమంలో ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు ప్రతి సమస్యను మన యొక్క దేవుని పాదాల దగ్గర పెడదాం. చాలా మంది బిడ్డలు మాకే సమస్యలు వస్తాయా అని చెప్పి కన్నీరు విరుస్తూ ఉంటారండి. కానీ మన యొక్క సమస్యతో దేవుడు మాట్లాడతాడండి. అది ఏ విధమైన సమస్య అయినా, అది ఉద్యోగంలో సమస్య అయినా, బిడ్డలతో సమస్య అయినా, భర్తతో సమస్య అయినా, భార్యతో సమస్య అయినా, ఆర్థికపరమైన అప్పుల సమస్య అయినా, ఏ విషయంలోనైనా నువ్వు చింతిస్తూ బాధపడుతూ కన్నీరు విడిచిచున్నవేమో, మీ కన్నీరు దేవుడు చూచి ఉన్నాడండి. కానీ మనమైతే ఏమనుకుంటాం, మన తండ్రి దగ్గర నుంచి జవాబు మనకి రావలేదు, నేను ప్రార్థన చేస్తున్న ప్రార్థన దేవుని వింటున్నాడా లేదా అని అనేక ప్రశ్నలు మనలో వస్తూ ఉంటాయండి. కానీ దేవుడు మన యొక్క సమస్యతోనే మాట్లాడుతున్నాడు. మన మరి అబీమెలెకు చూసినట్లయితే మరి అబ్రహాం భార్యను తీసుకుని వెళ్ళినప్పుడు మరి అబ్రహాము గారు ఎంతో ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబీమెలెకుతో రాజుతోనే మాట్లాడతారు. మరి నువ్వు అబ్రహాం యొక్క భార్యను నువ్వు తీసుకుని వచ్చి ఉన్నావు, నీ భార్యల యొక్క గర్భద్వారము మూసివేయబడుతుంది. మరి దేవుడు మరి తనతో మాట్లాడినప్పుడు తన రాజ్యం ఏ విధంగా అయిపోతుందో, మరి తనని ముట్టకుండా తీసుకువెళ్ళి అప్పచెప్పమన్నప్పుడు మరి అది పిలిచి అందరికీ మరి తర్వాత మరి అబ్రహామును పిలిచి ఎందుకు మరి మమ్మల్ని ఇలా చేయడానికి ఏమైనంటే ఇక్కడ దేవుడు భయం లేదని నేను ఇలా చేసి ఉన్నాను, నన్ను ఏమైనా చేస్తారని అబ్రహాం గారు చెప్పినప్పుడు మరి అబ్రహాము ప్రార్థన వినలేదు. ఏంటి ప్రభా, మరి నిన్ను నమ్మి నీ మాట చొప్పున నేను వచ్చేసాను, నా భార్యని మరి ఇలా రాజు తీసుకువెళ్ళాడని అనుకుని ఉండొచ్చు. కానీ ఏం జరిగిందండి, దేవుడు అబీమెలెకుతోనే మాట్లాడాడు. అలాగే మన సమస్య ఏదైనా ఉన్న ఎడల అది మన సమస్య ఏ విధమైనదైనా కానీ ఎవరి ద్వారా మనం ఇబ్బంది పడుచున్నా కానీ అది మన శత్రువులే అయిన ఉండొచ్చు, మన బాస్ దగ్గర నుంచి ఒత్తిడి అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఇబ్బంది అయి ఉండొచ్చు. కానీ ఎక్కడి నుంచి సమస్య వచ్చిందో వారితోనే మాట్లాడి మన యొక్క సమస్యను సానుకూలపరిచే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. కొన్నిసార్లు అవి ఆలస్యం అవుతాయి. కానీ మనం సరిచేసుకుని దేవుని పాదాల దగ్గర పశ్చాత్తాపం కలిగి కన్నీరు విడిచిచు మనం మన స్నేహితుల దగ్గర, మన బంధువుల దగ్గర, మన తల్లిదండ్రుల దగ్గర కన్నీరు విడిచి మనం చెప్పినంత మాత్రాన మన యొక్క మనలో ఉన్న బాధ తీరుతుందేమో కానీ ఆ సమస్య మాత్రం మనకు తీరదండి. కానీ అదే కన్నీరు మన తండ్రి అయిన యేసయ్య దగ్గర కార్చినట్లయితే మన కన్నీరు తుడిచువాడు, మన బాధను తీర్చువాడు, ఆ సమస్యను ఎక్కడైతే ఉందో ఆ సమస్యను తీసివేసే తండ్రి మనకున్నాడని విశ్వసించి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క భారం యెహోవా మీద మోపునట్లుగా మరి ఆయన పాదముల దగ్గర కన్నీరు విడిచు ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాను. మీరు నా వీడియోస్ ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలయ. నా తండ్రి, జ్ఞాపకం చేసుకు మా ప్రియబిడ్డలను, మమ్ములను ఉదయం నుంచి మేము చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రభా, మేము తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరిచి మమ్మల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులయ్యా. మమ్మల్ని మేము భద్రంగా నా తండ్రి మా గృహాలు చేరి ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. మాకన్నా ఎంతో గనులైన వారు గతించిపోయారు నా తండ్రి, కానీ మమ్ములను నీ ప్రేమ చొప్పున మా తండ్రి మమ్మల్ని సజీవులుగా క్షేమంగా గృహాలు చేర్చిన దేవానికి కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రోజు మీరు మాతో మన తండ్రి నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచుండకు సహాయం దయచేసినందుకు వందనాలయ్యా. ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము ఇతరుల దగ్గర నా తండ్రి మా ప్రతి సమస్యను ప్రభా ఇతరుల దగ్గరికి వెళ్ళి చెప్పుకొని మా బాధ అయితే తీర్చుకుంటున్నాం, కానీ వారి దగ్గర కన్నీళ్లు పెట్టడం వల్ల నా తండ్రి ఎవరును నా తండ్రి అది తీర్చలేరు ప్రభా. పైగా దాని గురించి చులకన చేస్తూ, హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రభా నా తండ్రి అయిన దేవా, నీ దగ్గరకు వచ్చినప్పుడు మా కన్నీరు తుడిచి మా సమస్యను తీర్చగల తండ్రివి నీవై ఉన్నావని నీ మీద ఆధారపడగల కృపను దయచేయండి. అలనాడు అబ్రహాము గారు నా తండ్రి అబీమెలెకు తన భార్యను తీసుకుని వెళ్ళినప్పుడు ప్రభా నాయన ఆ కన్నీరు విడిచిన సన్నిధిలో ప్రార్థన చేసి ఉన్నారు కదా ప్రభా. నాయన అబీమెలెకుతో నా తండ్రి ఎక్కడ సమస్య మొదలైందో ఆ సమస్యతో మీరు మాట్లాడినప్పుడు ప్రభా నా తండ్రి ప్రభా నా తండ్రి అబ్రహాము గారిని పిలిపించమన్నప్పుడు ఎందుకు మీరు నన్ను ఇలా చేశారని అడిగినప్పుడు, నీ భార్య కదా ఎందుకు ఇలా చేశారని అడిగినప్పుడు, ఇక్కడ దేవుని భయం లేదు, నన్ను చంపివేస్తారన్న భయంతో నేను నా సహోదరి అని చెప్పి ఉన్నానని చెప్పినప్పుడు, నీ భార్యను తీసుకుని మీరు వెళ్ళిపోండి అని చెప్పి మరి దాసి దాసులను ఇచ్చి మరి అక్కడ బంగారమును మరి పశువులను మరి ఒంటెలను అక్కడ అన్ని మందను ఇచ్చి మరి అబ్రహాము గారిని పంపించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత తన యొక్క భార్యలకు గర్భము తర్వాత దేవుడు తెరవబడి మరి బిడ్డలు పుడతారు. అలాగే ఆ యొక్క సమస్యతో అబీమెలెకుతో మాట్లాడినప్పుడు అబీమెలెకు ఆ యొక్క తప్పును సరిచేసుకున్నాడు. దేవుని చెప్పిన మాటను విని మాట చొప్పున లోబడి మరి తను సరిచేసుకో ప్రభా.
నా తండ్రి అక్కడ మీరు సహాయం చేసిన దేవుడు నాయన. అలా మేము కూడా నా తండ్రి ఏ సమస్య గురించి నా తండ్రి, ఏ కిరుకు గురించి, ఇబ్బంది గురించి ప్రభా మేము బాధపడుచున్నామో నా తండ్రి, ఆ సమస్యను తీర్చండి. మా ప్రియబిడ్డలు ప్రభా నా తండ్రి బాస్ దగ్గర నుంచి ఒత్తిడితో ఇబ్బంది పడుచున్నారేమో ఉద్యోగంలో నాయన, ఆ యొక్క బాస్తో మాట్లాడమని కోరుచున్నాము నా తండ్రి. నాయన అనేక మంది బిడ్డలు కోచింగ్స్ తీసుకుంటూ ప్రభా కోచింగ్ సెంటర్ వాళ్ళు జాబ్ ఇస్తామని నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు నా తండ్రి. వారితో మాట్లాడండి అయ్యా. ఎంతో ద్రవ్యం కట్టించుకుంటున్నారు కానీ జాబ్స్ మాత్రం, ఇంటర్వ్యూస్ మాత్రం చూపించలేకపోతున్నారయ్యా. వారితో మాట్లాడమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సహాయము దయచేయండి ఈ లోకంలో నా తండ్రి. నాయనా నా తండ్రి డబ్బు తీసుకుని మోసపోయిన వారు అనేక మంది ఉన్నారయ్యా. డబ్బిచ్చి మోసపోయిన వారు ఉన్నారు నా తండ్రి. అనేక రకాలుగా ఈ లోకంలో మనుషులు మమ్మల్ని మోసం చేయొచ్చు నా తండ్రి. కానీ మమ్మలను ప్రభా నా తండ్రి ప్రేమను నీ హక్కును చేర్చుకున్న తండ్రి నీవై ఉన్నావు ప్రభా. ఏ బిడ్డలకు నా తండ్రి ఏ సమస్య ఉన్నదో, కరెంటు ద్వారా సమస్య ఉన్నదేమో, రియల్ ఎస్టేట్ బిజినెస్ లో సమస్యలు ఉన్నాయేమో ప్రభా, వ్యవసాయ పనుల్లో సమస్యలు ఉన్నాయేమో ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆర్థిక అప్పులు ఊబిలో ఉండి నా తండ్రి వేదన చెందుతున్నారేమో, కన్నీరు విడిచిచున్నారేమో బిడ్డల గురించి నా తండ్రి మాట వినక నా తండ్రి, బిడ్డలు నా తండ్రి నాయన తల్లిదండ్రులు మాట వినక నా తండ్రి ఎంతో మంది తల్లిదండ్రులు కన్నీరు విడుచుచున్నారు నా తండ్రి. వారి బిడ్డలతో మీరు మాట్లాడమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. భార్య భర్తల మధ్యన సమాధానం లేక ఒకరికొకరు నా తండ్రి ఓర్చుకోలేని స్థితిలో ఉంటున్నారయ్యా. కుటుంబాలు చిన్న భిన్నములు అయిపోతున్నాయి నా తండ్రి. అలాంటి కుటుంబాలతో మాట్లాడండి ప్రభ. ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకోగల కృపను దయచేయండి నాయన. నువ్విచ్చిన ఈ లోకంలో ప్రభ బహుమానాలను ప్రభ, బిడ్డలను ప్రభ సరి అయిన మార్గంలో పెంచుకొని ప్రభ నీ నామానికి ఘనత తెచ్చి బిడ్డలుగా నా తండ్రి వారికి నా తండ్రి మంచి భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ రోజు ఏ బిడ్డలు ఏ సమస్య గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారి సమస్య అన్నిటినీ తీర్చి వారి కన్నీరన్నిటినీ తుడిచి నా తండ్రి వారికి నెమ్మదిని అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో పడుకునిచుండగా ప్రతి ఒక్క గృహాల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి నాయన. మనసు మంచిగా ప్రశాంతంగా ఉండి నిద్రపట్టుటకు సహాయం తెచ్చి వేకుజామున లేసి మరలా నీ నామాన్ని స్తుతించి ఘనపరచగల కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం. ప్రభువు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.